स्वागत रोज विदाशाल विद्यार्थी ಇದು ಅಡ್ಮಿಷನ್ ಪ್ರಾರಂಭించేంత వరకు ಕೋರತಾಮ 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 ಡಿಗ್ರಿ ಅಡ್ಮಿಷನ್ ಪ್ರಾರಂಭించేంత వరకు ಕೋರತಾಮ ಕೋರತಾಮ ಕೇತು రోజురోజు ಕಾಲ ಕಲಕಿಸುತ್ತಾ ಟೈಮ್ ವೇಸ್ಟ್ ಮಾಡ್ಕುತ್ತಾನೋ ಬಗುತ್ತನಿಂದ ನಿರ್ಲಕ್ಷೆಮಾ ನೋರಿಚೋ ನಾನು ಕೇಳು ವಿಚಾರಕ್ಕೆ ವಂದನೆ ನಾನು ಕೇಳು ನಾನು ಕೇಳು ವಿಚಾರಕ್ಕೆ ವಂದನೆ ನಾನು ಕೇಳು ಜಿಂದಾಬಾದ್ ಬಿಡಿ ಯಸ್ಮಾ ಜಿಂದಾಬಾದ್ ಇನ್ನ ಬಾ ಜಿಂದಾಬಾದ್ ಬಿಡಿ ಯಸ್ಮಾ ಜಿಂದಾಬಾದ್ ವನಸಾಗಿನ ಡಿಗ್ರಿ ಅಡ್ಮಿಷನ್ ವಂದನೆ ವನಸಾಗಿನ

స్థానిక ఆధుని పట్టణంలో ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో రోడ్లో ఇవాళ ధర్నా నిర్వహించడానికి కారణం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఇంటర్మీడియా విద్యార్థులు డిగ్రీ అడ్మిషన్ల కోసం కళాశాల చుట్టూ తిరగడానికి రోజు రోజు వాళ్ళ అమ్మా నాన్నలు ఆ యొక్క విద్యార్థులు రోజుకి అంత ఇంట్లో ఖర్చు పెట్టుకొని కళాశాల చూసి తింటున్నారు కానీ ఇప్పుడు వస్తే ఎప్పుడు వస్తా నేను ఆన్లైన్ అడ్మిషన్ల కోసం అయితేనే ప్రారంభిస్తున్నారో తెలియక విద్యార్థులు సుఖమంగ పడుతూ కాలేజ్ చుట్టూ తిరుగుతూ వాళ్ళ సమయాన్ని చాలా వృధా చేస్తున్నారు ఇప్పుడు ఏమడుతున్నాం అంటే అయా ఈ యొక్క గూఢ ప్రభుత్వం ఇంతవరకు అకాడమిక్ ఓపెన్ అయ్యి రెండు నెలలకు కావస్తున్నా కూడా ఇంతవరకు డిగ్రీ అడ్మిట్లపై ఎందుకు ఇవాళ నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేది మా విద్యార్థులు మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే గత కరోనా నుంచి ఈ డిగ్రీ అడ్మిషన్ ని ఒక ప్రక్రియ పద్ధతిలో ఎందుకు పెట్టడం లేదు